శ్రేష్టమైన వర్తమానము మనము విందాము. రేపటి దినమున గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడు, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదెవరు. రాయి బరువు, ఇసుక భారము, మూడిని కోపము ఆ రెండింటి కంటే బరువు. ప్రార్థన చేద్దాం. అందరి తల వంచినట్లయితే ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, ఆరాధనకు యోగ్యుడా, మా ప్రియమైన మెస్సయ్య, మీ ఘనమైన ప్రేమను బట్టి, మీ శ్రేష్టమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. ఇదిగో స్త్రీలముగా మేము నాయన చిన్న మందగా నీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధిస్తుండగా, మిమ్మల్ని ఘనపరుస్తుండగా, నా ప్రభా నీ మాటలు వింటుండగా నాయన మాకు మీ ఆత్మను దయచేయండి. వినగల చెవుల్ని, గ్రహించే హృదయాలను, అర్థం చేసుకున్న మనసుల్ని బిడ్డలకును నాకు దయచేయండి ప్రభు. వట్టి దాన్ని, మట్టి దాన్ని, అర్హత లేని దాన్ని ఆయన మట్టుకు నీ పని పాత్రగా నన్ను నిలబెట్టి వాడుకుంటున్నందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దీన మనవి సమర్పణ చేసుకుంటూ మీ యొక్క ఘనమైన నామమును హెచ్చించుకుంటూ యేసు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ అంటున్నాడు సామెతల గ్రంథము జ్ఞాని రాసింది. ఎవరు జ్ఞాని? ఎవరు? సొలొమోను యొక్క జ్ఞాని రాశాడు. మరి సొలొమోను అనుభవించినది ఏదీ లేదు, సొలొమోను రుచి చూసినది ఏదీ లేదు. దేవుడు అనుగ్రహించిన ప్రతి విషయంలో దేవుడు మరి అతనికి ఇచ్చిన విధానంలో ముందుకు నడుస్తున్నవాడు ఉన్నాడు. అయితే ప్రసంగి గ్రంథానికి వచ్చేటప్పటికే అన్నింటినీ వ్యర్థము, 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 సూర్యుని కింద జరుగుతుంది ప్రతి విషయము కూడా వ్యర్థము అన్నది. శ్రేష్టమైనది దేవుణ్ణి ఆరాధించడం, దేవుని యొక్క నిత్యత్వంలో ఉండడము అనేది మనకి తేట తెల్లగా కనబడుతుంది. అయితే ఇక్కడ అంటున్నాడు, మనుషులంగా మనము ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి కొన్ని ఆశపడుతుంటాము, కొన్ని ఆలోచిస్తుంటాము, కొన్ని బాధపడుతుంటాము, కొంత మనము సంతోషిస్తుంటాము. మన యొక్క జీవన సంబంధమైన యాత్రలో అన్నిటికీ మరి కలిపి మనము కన్నీరు కానీ, దుఃఖం కానీ, బాధ కానీ, సంతోషం కానీ మళ్ళీ కలిగి ముందుకు వెళ్తూ ఉంటాం. అయితే రేపు జరగబోయే దాని గురించి కూడా మనము ఆలోచిస్తుంటాం. అందుకే ఇక్కడ అంటున్నాడు సామెతలు ఇరవై ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో, రేపటి దినముల గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు అంటున్నాడు. చూడండి, రేపటి దినముల గురించి మనము అతిశయపడకూడదంట.
కదా. అంటే గర్వపడకూడదు, మరి అతిశయపడకూడదు. మరి ఏ దినము ఏది సంభవించునో అది మీకు తెలియదు. ఏ నాటి కీడు ఆనాటికి చాలును. ఈరోజు సంతోషిస్తున్నావా? సంతోషపడు. ఈరోజు బాధపడుతున్నావా? రేపు దేవుడు నీకు సంతోషాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని ఇస్తాడు. అయితే దుఃఖ దుఃఖపడుతున్నప్పుడు జీవితాంతము దుఃఖము నా జీవితంలో అలాగే ఉంటుంది అని మనం అనుకోకూడదు. సంతోషము కానీ దుఃఖము కానీ మరి నీ జీవితంలో మరి వచ్చినప్పుడు దాన్ని అనుభవించే శక్తి కూడా నువ్వు పొందుకోవాలి కదా. అనుభవించే శక్తిని కూడా నువ్వు పొందుకోవాలి. నీకు మించిపోయిన శ్రమలైతే రావు, నీకు మించిపోయిన శ్రమలు రావు. పౌలు వారి యొక్క జీవితము ముందుకు నడుస్తున్నప్పుడు మరి అనేకమైన ఒడిదుడుకులు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, మరి కొన్ని కోట్లకు అధిపతిగా ఉన్నా కూడా దాన్ని పెంటతో సమానంగా ఎంచుకొని పక్కన పెట్టేసి దేవుని యొక్క సువార్త నిమిత్తము మరి ప్రయాసపడి నడుస్తున్న వ్యక్తిగా ఉన్నప్పుడు కొన్ని దినాలలో మరి అతనికి కొన్ని శ్రమలు, బాధలు, ఇబ్బందులు వచ్చాయి. అయినా కూడా ఎక్కడ కూడా భయపడలేదు, మరి బాధపడలేదు, మరి దిగులు పడలేదు. ఎందుకనంటే నా కృప నీకు చాలును అన్నాడు. ఏమన్నాడు? నా కృప నీకు చాలును అన్నాడు. దేవుని కృప మనకి ఇచ్చినప్పుడు మన ఏ విషయంలో కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. అతిశయింపకూడదు కదా. మాకు అది ఉంది, ఇది ఉంది, మాకు డబ్బు ఉంది, మాకు హోదాలున్నాయి, మాకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అని కొంతమంది అతిశయపడుతుంటారు. మరి అటువంటి విషయాలలో కూడా అతిశయపడదు. మన అతిశయం అంటే దేవుని ఎంత ఉండాలి. అయితే రేపటి దినముల గురించి కూడా మనము అతిశయపడకూడదు. రేపటి దినముల గురించి కూడా అతిశయపడకూడదు. అందుకే ఇక్కడ సామెతలు ఇరవై ఏడు ఒకటిలో చక్కటి మాట అంటున్నాడు, రేపటి దినముల గురించి అతిశయపడకము, ఏ దినమున ఏది నీకు సంభవించునో అది నీకు తెలియదు. ఏ దినమున ఏది నీకు సంభవించునో నీకు తెలియదు. అది కీడైనా కావచ్చు, మరి శ్రమైనా కావచ్చు, సంతోషమైనా కావచ్చు. మరి ఏ దినము ఎలా వస్తుందో తెలియదు. అయితే నీకు ఇచ్చిన దినము దేవుని ఎందు పెట్టాలి. ఎక్కడ పెట్టాలి? దేవుని ఎందు పెట్టాలి. దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. ప్రభా, ఈ దినము నేను మంచిగా ఆరోగ్యంతో ఉన్నాను. ప్రభా, ఈ దినము నేను మంచిగా ఉన్నాను. ఈ దినమున నువ్వు నన్ను కాపాడావు, తప్పించావు అనని మనము దేవుని యందు అతిశయపడాలి. రేపటి దినము నేను అలా ఉంటాను, ఇలా ఉంటానని ఊహించుకొని మనం అతిశయపడకూడదు. రేపటి దినముల గురించి మనం ఆలోచించకూడదు. ఏమో ఈ రోజు ఉంటాం, రేపు ఉండము, ఈ క్షణం ఉంటాం, మరో క్షణం ఉండము కదా. ఇప్పుడు వస్తున్నప్పుడు కూడాను మరి మార్గంలో మరి ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబం అంతా కలిసి దుఃఖముతో, బాధతో, వేదనతో కన్నీరు మున్నీరైపోయి వాళ్ళు విలపిస్తున్నారు, విలపిస్తున్నారు. ఈ రోజైతే నువ్వు సజీవ లెక్కరాలుగా ఉన్నావు, సజీవురాలుగా ఉన్నావు. ఆ లెక్కలో నువ్వు చేర్చబడ్డావు. నీ కుటుంబం బాగుంది, నీకు నువ్వు బాగున్నావు, నువ్వు క్షేమంగా ఉన్నావు. ఈరోజు నువ్వు మంచి ఆరోగ్యంతో ఉన్నావు.
అది దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ కదా, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యం కదా, దేవుడు నీకు ఇచ్చిన సంతోషము కదా. అయితే మనం ఎందుకు మన జీవితంలో రేపటి దినం గురించి మనం అతిశయపడాలి? రేపు నేను అలా ఉంటాను, ఇలా ఉంటాను ఎందుకు నువ్వు ఆలోచిస్తావు? అవి వాటిని మనకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈరోజు నేను దేవునిలో నేను క్షేమంగా ఉన్నానా, దేవునిలో దేవుని వాక్యములో నేను నిలుచున్నానా లేదా అనేది మాత్రమే మనము లెక్కలోకి తీసుకోవాలి. అది మాత్రమే మనం ఆలోచన చేయాలి. ఎందుకు మనం ఆలోచన చేయలేకపోతున్నాం? తరాలు గడుస్తున్నాయి, రోజులు గడుస్తున్నాయి, దినాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ మనం మాత్రం మారలేని పరిస్థితిలో ఉన్నాం. మనం మాత్రము మారలేని పరిస్థితిలో. లోబడని పిల్లలకి ఏమున్నదంట? శ్రమ, శ్రమ ఉన్నదంట. రేపు దినము నీకు శ్రమ వస్తే అప్పుడేం చేస్తావు? ఈరోజు నీకు శ్రమ లేదు, హ్యాపీ, సంతోషం. రేపు దినం రేపు దినం నేను బాగుంటానని నువ్వు అనుకుంటావు. రేపు దినం శ్రమ వస్తే నీ జీవిత మరణ పర్యంతం వరకు శ్రమలు వచ్చినా, బాధ వచ్చినా, హింస వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ప్రతికూలమైన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు అతిశయపడకుండా, గర్వించకుండా, నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చించుకునే మనస్తత్వంలో మనం కలిగి ఉండాలి. నీ శ్రమలు ఇంతలో కనబడి అంతలో మాయమైపోతాయి. మన జీవితమే అలాంటిది కదా, నీటి బుడగ లాంటిది కదా. ఆకాశపు వాక్య ఆకాశం నుండి వర్షము కురిసినప్పుడు అలా చినుకు పడితే ఎలా పడుతుంది? పగిలిపోతుంది కదా. నేల మీద పడంగానే అది పగిలిపోతుంది, నీరై కారిపోతుంది. మరి మన యొక్క ప్రాణం కూడా అంతే, మన ప్రాణం కూడా అంతే. ఈరోజు మనం బాగున్నాం, రేపటి పరిస్థితి ఎలా ఉంది అని నేడే రక్షణ దినం అంటున్నాడు. ఏమంటున్నాడు? నేడే రక్షణ దినము, నేడే రక్షణ దినం. నేడే నీ జీవితం సరి చేసుకో, నేడే నీ బ్రతుకు మార్చుకో, నేడే మరి మారు మనసు పొందు, నేడే నీ జీవితము సరి చేసుకో, నీ కుటుంబం సరి చేసుకో, బిడ్డలు సరి చేసుకోవాలి, భర్తలు సరి చేసుకోవాలి, భార్యలు సరి చేసుకో. రేపు మారుదాం, ఈ రోజు మారుదాం అనని మన జీవితంలో అనుకోకూడదు. రేపు నేను అలా ఉంటాను, ఇలా ఉంటానని అనుకో. ఇస్తాడు దేవుడు, ఒక సమయం ఇస్తాడు, ఒక రోజు ఇస్తాడు, ఒక దినాన్ని నీకు ఇస్తాడు. నువ్వెప్పుడు బాగుపడాలి, ఎప్పుడు నువ్వు నిలబడాలి, ఎప్పుడు నువ్వు స్థిరపడాలి అనేది దేవుడు చూపిస్తాడు. కానీ మన హృదయం ఉన్నదే అతి భయంకరమైన ఘోరమైనది. అది ఎలాంటిది? భయంకరమైన ఘోరమైనది. ఆ భయంకరమైన ఘోరమైన వ్యాధి కలిగిన హృదయాన్ని దేవుడు ఏం చేస్తాడంటే వాక్యముతో బాగుపరిచాడు. ఏం చేశాడు? వాక్యముతో బాగు చేశాడు, సరి చేస్తున్నాడు, దిద్దుకోమని అంటున్నాడు, బాగుపడండి అని అంటున్నాడు, స్వస్థత పొందుకోండి అంటున్నాడు.
హితబోధ నేను ఇస్తున్నాను అంటున్నాడు. ఆ హితబోధ ఏమిటి అంటే దానికి అర్థము హితబోధ అని అంటే ఆరోగ్యకరమైన బోధ. ఆరోగ్యకరమైన బోధ తిమోతి రాసిన పత్రికలో మీరు చదువుకోండి. ఆరోగ్యకరమైన బోధ, ఆరోగ్యకరమైన బోధ మరి దేవుని యొక్క సంఘములో నీకు అందింపబడుతున్నప్పుడు దైవ సేవకుల ద్వారా మనం ఏం చేయాలని అంటే బాగు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? బాగు చేసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏం చేస్తాను, నీకు బాగాలేనప్పుడు నాకు వైద్యం చేయించుకోవాలి నేను అని నేను డాక్టర్ దగ్గరికి వెళ్తాను. నీ వ్యాధిని బట్టి దేవుడు ఆ యొక్క డాక్టర్ నిన్ను బాగు చేస్తాడు. నీ హృదయంలో ఉన్న సమస్యలు బట్టి దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యము దైవ సేవకుల ద్వారా నీకు తెలియపరిచినప్పుడు దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. చాలా మంది విరవెగుతుంటారు, ఎలా నేను రేపటి గురించి అలా అతిశయిస్తాను, నేను ఇలా ఉంటాను అలా ఉంటాను, అలా మీరు ఆలోచించబాకండి జ్ఞానియే తెలియపరుస్తున్నాడు. సొలొమోను యొక్క జ్ఞానియే తెలియపరుస్తున్నాడు. రేపటి దినముల గురించి మీరు అతిశయపడకము, అతిశయపడకము, గర్వించకము అని అంటాడు. ఏ దినమున ఏది నీకు సంభవించునో సంభవించునో అది నీకు తెలియదు, తెలియదు, తెలియదు. మరణం ఎప్పుడు వస్తుందో నీకు తెలుసా? తెలియదు. సంతోషం ఎప్పుడు వస్తుందో నీకు తెలుసా? తెలియదు. ఆయన కార్యములు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరపడవు. అంత గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఆయన చేసే కార్యాలను బట్టి మనం అతిశయపడాలి. మన యొక్క గుణాలను బట్టి, మన డబ్బును బట్టి, మన హోదాను బట్టి, అలా ఉంటాం ఇలా ఉంటాం అని బట్టి మనం అతిశయపడకు. నువ్వు ఎదుగుతున్నప్పుడు తగ్గింపబడాలి దేవుని సన్నిధి. నువ్వు బలపడుతున్నప్పుడు దీనుడుగా ఉండాలి. నువ్వు నువ్వు తగ్గించుకొని దేవుని హెచ్చించుకొని ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కుడై ప్రార్థించండి అని ప్రార్థించాలి. నేను ప్రార్థించాలి, మీరు ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడు తగ్గింపబడిన జీవితాలు మనకు కలిగి ఉండాలి. అలాంటి జీవితం మనకి కావాలి. ఎప్పుడైతే ఆ జీవితంలోకి, ఆ స్వభావంలోకి మనం వచ్చేస్తామో మనం అత్యధికమైన మేలులతో నింపబడి రేపటి దినం కూడా దేవుడు మనల్ని హెచ్చించేవాడు.
హెచ్చించేవాడు కదా. కానీ ఈ లోపల ఎలా ఉంటుందో తెలుసా? రేపటి దినముల గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించినో నీకు తెలియదు అన్నప్పుడు మరి ఎందుకు అతిశయపడుతున్నారు అని అంటే వాళ్ళ నోట్లో నుంచి వచ్చే నోటి మాటల వలన. ఏమంటున్నారు కింద రెండో వచనం, నీ నోరు కాదు అన్యులే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదు కూడా దగును. పొగడతారు చాలా మంది కదా. ఆ పొగడతలకి అస్సలు మోసపోకూడదు. పొగడుతున్నారు అని అంటే నీ వెనకాల గుంట తవ్వుతున్నారని అర్థం కదా. పొగడతలకి ఎప్పుడు మనము ఇదవ్వకూడదు. దేవుడి దగ్గర నుంచి మాత్రమే మనకు పొగడుతుంది కదా. నీ నోరు కాదు అన్యుడే, అన్యులు ఎలా ఉంది కదా. నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. రాయి బరువు, ఇసుక భారము. వాళ్ళ నోటి మాటలు ఎలా ఉండే తెలుసా? రాయి బరువు, ఇసుక భారము ఉంటుందా లేదా? ఒక దెబ్బ కొడితే ఎలా ఉంటుంది తెలుసా? మాసిపోద్ది కదా, మర్చిపోతారు. మాట ఎలా ఉంటుంది అంటే హృదయంలో అలా వెళ్ళి కూర్చుంటది, అలా వెళ్ళి కూర్చుంటది. కానీ క్రైస్తవులుగా మనము ప్రతిది కూడా ఏం చేయాలనంటే పక్కకు తుడిచిపెట్టేయాలి. ఏం చేయాలి? పక్కకి తుడిచిపెట్టేయాలి. అలా తుడిచిపెట్టినప్పుడే, అలా ఉన్నప్పుడే మనం ఎదుగుతాం. అవి గట్టిగా పట్టుకున్నాం అనుకో ఏమవుతుంది? అపవాదికి మనము చోటిచ్చినట్టు, అపవాదికి మనం చోటిచ్చినట్టు, అపవాది తనములకు చోటిచ్చినట్టు కదా. కుటుంబాల్లో కానీ, మన ఇరుగు పొరుగులో కానీ కదా, సంఘములో కానీ ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి రానికుండా మనం ఏం చేయాలంటే సమయోచితమైన ఆలోచన కలిగి ఉండాలి. ఏముండాలి? సమయోచితమైన ఆలోచన. సంఘములో ప్రాముఖ్యంగా సమయోచితమైన ఆలోచనలు ఉండాలి. ఆ అటువంటి అనుభవం కలిగిన విధానం ఉండాలి. మనకన్నా ముందున్న మాదిరి కలిగిన జీవితాలు మనం చూడాలి కదా. మనకు ముందున్న మాదిరికరమైన జీవితాలను చూడాలి. అటువంటి జీవితాలు మనం చూడనప్పుడు ఎందుకు చూడమన్నాడు? మీ పైన నాయకులుగా ఉన్న వాళ్ళని మాదిరికరంగా చూడండి, వాళ్ళ విశ్వాసాన్ని చూడండి, వాళ్ళ భక్తిని చూడండి. వాళ్ళు ఎక్కడ కూడా అతిశయపడలేదు. రేపటి దినం మేము ఇలా ఉంటాం అలా ఉంటామని ఎక్కడ కూడా అతిశయపడలేదు వాళ్ళు.
కానీ మనం కూడాను మాదిరి. అందుకే ఏమన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని అన్నాడు. చూడండి, మూడవ వచనంలో అంటున్నాడు, రాయి బరువు, ఇసుక భారము, మూడిని కోపము ఆ రెండింటి కంటే బరువు. మూడిని కోపము కదా, మూడులుగా ఉండకూడదు. ఆ రెండింటి కంటే అవైనా ఎత్తేయచ్చు, ఇసుకైనా ఎత్తేయచ్చు, మరి రాయలైనా ఎత్తేయచ్చు. మరి వాళ్ళ కోపము ఆ రెండింటి కంటే బరువైనది. ఇంకా దిగుతారు, కొట్లాటకు దిగుతారు కదా, యుద్ధాలకు దిగుతారు, అన్నిటికీ దిగుతారు. మూడు వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి అర్థం కాదు. అందుకే చాలా జాగ్రత్తతో ఉండాలంట. ఎలా ఉండాలి? చాలా జాగ్రత్తతో మరి మనం నడుచుకునే వారు ఉండాలి. చూడండి, ఇక్కడ అంటున్నాడు ఇరవై రెండవ కీర్తన, ఇరవై రెండవ సామెతల గ్రంథము ఒక వచనం మనం చూద్దామనండి. మూడవ వచనము, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి ఏమవుతాడు? దాగుకొనును. జ్ఞానము లేని వారు యోచింపగా ఆపదలో పడుదురు. బుద్ధిమంతుడు మరి అపాయము వచ్చుట చూచి దాగుకొనును. ఆనాడు అవ్వ ఆదాము దాక్కోలేదు కదా. అపవాది వచ్చి ఆడు కూర్చుంది చెట్టు మీద, ఇది నిజమా అని అన్నది. ఆ పండు చూడు ఎంత చక్కగా ఉన్నదో అని అన్నది. పడిపోయింది. దాక్కుని ఉంటే అయ్యో దేవుడు నా మాకు ఒక తేజస్సునిచ్చాడే, అయ్యో దేవుడు మాతో ప్రతి నిత్యము వచ్చి మాట్లాడుతున్నాడే, ప్రతి నిత్యము దేవుడు మాతో స్నేహం చేస్తున్నాడే, మరి ఆయనకు వెలుగులో మేము మేము దాగుండాలి, ఆయన వెలుగులో మేము ఉండాలి అని ఒక్క వృత్త ఆలోచన చేస్తుంటే మరి ఇంత శాపము రాదు, ఇంత పాపము రాదు, మరణము రాదు మనకి కదా. ఈ మరణమును తప్పించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన సిలువ రక్తం మన కోసం పెట్టాడు. అయితే ఈరోజు అటువంటి వాక్యము, నేనే జీవాహారం అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. జీవాహారాన్ని మనం భుజిస్తున్నాం. దేవుని సన్నిధిలో ఆయన యొక్క ప్రభు వలలో మనం చేవేస్తున్నాం, మన పాలభాగస్తులం అవుతున్నాం కదా. ప్రతినిత్యము వాక్యము వింటున్నాము, వాక్యము చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. అయితే నామకార్థంగా ఉన్నదా? లేదు, లోబడి నేను చేస్తున్నాను.
లోబడి చేస్తున్నాను. లోబడుతున్నప్పుడు అపాయం వస్తుందంటే ఏం చేస్తామనంటే దాక్కుంటాం. ఆనాడు అవ్వ దాక్కోలేదు కదా, ఆదాము దాక్కోలేదు, దేవుని యొక్క వెలుగులోకి రాలేదు, ఉండి కూడా వాళ్ళు తప్పిపోయారు. తర్వాత ఎప్పుడు దాక్కున్నారు? వాళ్ళకి పాపము తెలిసినాక దేవుడు గద్దిస్తాడేమో, దేవుడు వస్తాడు కదా ఈ టైము అనని, మేము ఇలా దిగంబరులుగా ఉన్నామేంటనని అప్పుడు వాళ్ళు వెళ్ళి ఎక్కడ దాక్కున్నారని అంటే చెట్లు చాట్లకి వెళ్ళి ఆకలి కుట్టుకొని అక్కడ దాక్కు. అదాం ఎక్కడున్నావు, అదాం ఎక్కడున్నావు అని, అయ్యా ఇదిగో నేను చెట్లు చాటు. నువ్వు దిగంబరమని తెలిపిన వాడు ఎవరు? దిగంబరమని తెలిపిన వాడు చూడండి, నువ్వు నాకు అనుగ్రహించేవే ఈ నాది సగభాగము, ఇవి నాకు కొన్ని పండ్లు ఇచ్చింది తిన్నాను. నీకు ఇచ్చినది ఎవరు? ఇదిగో సర్పము. సర్పం. లోక ముచ్చటలకు మనం దూరం అవ్వాలండి, లోక మాటలకు మనం దూరం అవ్వాలి కదా, లోక స్నేహాల స్నేహాలకు మనం దూరం అవ్వాలి, జాగ్రత్తగా ఉండాలి. అందుకే మనం బుద్ధిమంతులుగా తయారవ్వాలంటే వాక్యములో ఇమడాలి. ఏం చేయాలి? వాక్యములో ఇమడాలి. వాక్యంలో మనం స్థిరులుగా ఉండాలి. వాక్యంలో మనం వర్ధిల్లాలి. ఎప్పుడైతే వాక్యంలో మనం వర్ధిల్లుతామో అపాయం వచ్చినా, శ్రమ వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా మనం తప్పింపబడతాం. రేపటి దినము గురించి కూడా మనం ఆలోచించం. ఈరోజు క్షేమంగా ఉన్నామా, ఈరోజు దేవుని యొక్క కృపలో మనం ఉన్నామా, అది చాలు కదా. వందేళ్ళు బతకాలని నన్ను కోరుకుంటది, తొంభై ఏళ్ళు బ్రతకాలని కోరుకుంటది. ఆలోచన కలిగిన వాడు దేవుడు ఇప్పుడు వచ్చేసినా చాలు వెళ్ళిపోతామని అంటాడు. ఎందుకు? ఈ లోకంలో ఎటువంటి శ్రమలు అనుభవించిన కన్నా, ఇటువంటి బాధలు అనుభవించడం కన్నా దేవుడు వచ్చేస్తే దేవుడితో పాటు పోయి దేవుని యొక్క సన్నిధిలో యుగ యుగాలు దేవుని ఆరాధించే నిత్యమైన నివాస స్థానంలో ఉంటే చాలు. ఉంచితే ఆయన యొక్క మాటల గురించి చెబుతాను, తీసుకుంటే ఆయనతో పాటు ఉందాము అన్నాడు ఒక భక్తుడు. ఎవరు? పౌలు గారు. బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభము అన్నాడు. లాభము అన్నాడు. రేపటి గురించి ఆయన ఆలోచించలేదు, అతిశయపడలేదు. ఈ దేవుడు నా ఈ రోజు దేవుడు నన్ను పిలిచినా నేను వెళ్ళిపోతాను, ఈ రోజు దేవుడు నాకు సజీవ రెక్కల సజీవ లెక్కలో ఉంచినా నేను నిలబడతాను, నాకు అది చాలు, నాకు అది చాలు అన్నాడు.
నేను రేపటి దినము నేను అలా డాంబికంగా ఉంటాను, ఇలా ఉంటాను, అలా ఉంటాను అని అనుకుంటాం కదా. అది వ్యర్థము కదా. మనం ఇక్కడ ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో బుద్ధిమంతుడుగా, బుద్ధిమంతురాలుగా మరి అపాయం ఎక్కడి నుండి వస్తుందో అనని మన మనోనేత్రములు వెలిగింపబడి దాగుకొనాలి. దేవుని యొక్క వెలుగులో ఉండాలి, దేవుని సంఘములో ఉండాలి, దేవుని సహవాసములో ఉండాలి. అలా లేని వాళ్ళు ఏమవుతారు? కింద అంటున్నాడు, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. జ్ఞానము లేని వారు యోచింపక, జ్ఞానము లేని వాళ్ళే ఇలా ఉండేది, యోచింపక ఆపదలో పడిపోతారు. అయితే కింద వచ్చిన మా నాలుగో వచనంలో అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతను జీవమును దాని వలనే కలుగును. రేపు ఏ దినము నీకేమి ఇస్తాడో నీకు తెలియదు కదా, కానీ నువ్వు ఆలోచించు బాబు, కానీ ఒకటి ఇస్తాడు దేవుడు, అది మంచిది. ఈ దినము నీకు సంతోషం ఇచ్చాడు, ఈ దినము నీకు మేలు ఇచ్చాడు, ఈ దినము నీకు కృపనిచ్చాడు, అది నీకు చాలు. ప్రభువా, నా జీవిత మరణ పర్యంతం వరకు నువ్వు అనుగ్రహించే దినముల కొలది నేను నీ సన్నిధిలో మరి నమ్మకమైన బిడ్డగా, నమ్మకమైన సంఘముగా నేను ఉంటాను ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం ఒక నిబంధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? ఒక నిబంధన చేసుకోవాలి. ఉందా మనలో ఆ త్యాగం ఉన్నదా? ఆ విధానం ఉన్నదా? ఆలోచన చేయండి, గమనించండి. దేవుని వాక్యమును మనము ఆలోచన చేసుకొని మనము నడుచుకోవాలి కదా. చూడండి, మరి అదే సామెతల గ్రంథం ఇరవై ఒకటవ వచనం అధ్యాయము మనం ఒక వాక్యము చూద్దామనండి. ఇరవై మూడవ వచనం, నోటిని నాలుకను భద్రము చేసుకుని వాడు ఏమవుతాడు? శ్రమల నుండి తన ప్రాణమును కాపాడును కొనును. నోటిని నాలుకను ఏం చేసుకోవాలి? భద్రము చేసుకోవాలి. తన ప్రాణమును శ్రమల నుండి, అదా నోటి మాటల నుండి, నోటి మాటల వలన శ్రమలు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. కానీ దాన్ని మనం ఏం చేయాలనంటే అదుపు చేసుకోవాలి, భద్రం చేసుకోవాలి. ధనాన్ని భద్రం చేసుకుంటాం కదా, రేపటి దినం మనకి ఏది కావాలని భద్రం చేసుకుంటామా లేదా? భద్రం చేసుకుంటాం.
భద్రం చేసుకుంటాం. ఏ దినమే ఏ సం ఏమి సంభవిస్తుందో తెలియదు. కానీ ఈ దినాన దేవుడు నీకు ఒక మంచి సదవకాశం ఇచ్చాడు, సదవకాశం ఇచ్చాడు. మన దేహాన్ని, మన నోటిని, మన మాటలు, మన తలంపులు, మన ఆలోచనలు, మన కుటుంబం, మన పిల్లలు, భర్తలు, భార్యలు, కుటుంబం, ఇరుగు పొరుగు వాళ్ళు, బంధుమిత్రులు, స్నేహితులు అందరితో కలిసి ఉన్నప్పుడు ఎలా ఉండాలంటే బహు జాగ్రత్త కలిగిన వారు ఉండాలి. ఎక్కడ నుండి శ్రమలు వస్తాయో తెలీదు, ఎక్కడ నుండి ఇబ్బందులు వస్తాయో తెలీదు, ఎక్కడ నుండి ఇరుకులు వస్తాయో తెలీదు. ప్రతి సంభాషణలు ఎలా ఉండాలంటే సమయోచితమైన ఆలోచనలు. ఏముండాలి? సమయోచితమైన ఆలోచనలు ఉండాలి. ఇవి లేవు, ఇవి లేవు అక్కడ. ఒక కుటుంబంలోకి వెళ్ళి మరి దర్శించినప్పుడు, మాట్లాడినప్పుడు నోటి మాట వలన నేను అత్తనే చూడనన్నాను. ఏమన్నది? నేను అత్తనే చూడను. అత్త భయంకరంగా మాట్లాడుతుంది, వయసు అయిపోయింది కదమ్మా, కొద్దిగా నోరు కంట్రోల్ చేసి మాట్లాడబాకు, జాగ్రత్త అని అంటే, నేను అంతటి దాన్ని ఇంతటి దాన్ని, నేను అలా ఉన్నాను, నేను ఇలా చేశాను అని నేను మరి చాలా భయంకరమైన మాటలు మాట్లాడు. కోడలు ఏం చేసింది? నేను చూడనే చూడను, నా వల్ల కానే కాదు అని. ఎందుకు? నోటి మాటల వలన కలుగు బాధ భయంకరమైన పరిస్థితి, భయంకరమైన పరిస్థితి. అందుకే ఇక్కడ మాట అంటున్నాడు ఇరవై మూడవ వచనం, నోటిని నాలుకను భద్రము చేసుకొను చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకు. మన ప్రాణమును కాపాడుకుంటున్నామా? మనల్ని మనం కాపాడుకుంటున్నామా? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ప్రభా, నేను నీ సన్నిధిలో నీ వాక్యముతో నేను నన్ను నేను భద్రపరుచుకుంటున్నానయ్యా, నన్ను భద్రపరుచుకుంటున్నాను నాయనా, సహాయం చేయి కదా. ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. యెహోవా చూపులు జ్ఞానము గల వానిని కాపాడును. ఎంత మంచి వాక్యమో కదా, ఎంత మంచి వాక్యమో. యెహోవా చూపులు జ్ఞానము గల వానిని కాపాడును. జ్ఞానం ఉండాలి ఫస్ట్ కదా. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన ఇల్లు ఊడబెరుకుకొనును, ఊడబెరుకుకొనును అంటుంది కదా.
మన జ్ఞానం కలిగిన పిల్లలంగా ఉండాలి. మన దేవుడు అనంత జ్ఞాని. ఎలాంటి వాడు? అనంత జ్ఞాని మన దేవుడు. అనంత జ్ఞానిగా ఉన్న దేవుడి పట్ల మనం ఆయన పిల్లలుగా ఉన్నప్పుడు మనం కూడా జ్ఞానవంతులుగా ఉండాలా లేదా? జ్ఞానవంతులుగా ఉండాలి. ఆ జ్ఞానం మనలో ఉన్నప్పుడు దేవుడు మన మనల్ని తప్పిస్తాడు, మనల్ని కాపాడుతాడు. క్షేమాన్ని, భద్రతని, ఆశీర్వాదాన్ని దేవుడు మన